దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి దళితుల, గిరిజన మైనార్టీలపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ కడప జిల్లా కమలాపురం నగర పంచాయతీ పరిధిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. వారు మాట్లాడుతూ నరేంద్ర మోదీ పాలన అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలు గడుస్తున్నా దాడులు మితిమీరిపోతున్నాయి. దేశంలో మతోన్మాద పాలన సాగుతుంది. అంటరానితనం, కులమత వివక్షత, హింస పేట్రేగిపోతున్నాయి.
ఈరోజు దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సామాజిక న్యాయం, సమానత్వం, ఆత్మగౌరవం, దళిత గిరిజనుల మైనార్టీలపైన దాడులు అరికట్టాలని ఈరోజు దేశవ్యాప్తంగా ఆందోళన చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలు కావస్తుంది. ఈ పదకొండు సంవత్సరాల కాలంలో దళితులకు ఎక్కడనే కానీ సామాజిక న్యాయం, సమానత్వం కల్పించకుండా దళితులపైన దాడులు చేయడం, దళితులను చంపడం, మానభంగాలు చేయడం, దళిత మహిళలను చంపడం, రేప్ చేయడం, ఇలాంటి అనేక సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము అడుగుతున్నాం, మీరు మేము దళితులకు న్యాయం చేస్తాం, మేము అధికారంలోకి వస్తే దళితులకు సబ్సిడీ రుణాలు ఇస్తాం, ఇవన్నీ చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడనే కానీ సబ్సిడీ లోను కానీ, దళితులకు సమాన న్యాయం కానీ ఏం చేయకోకుండా ఇప్పుడు ఇప్పుడు డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్తూ డబుల్ ఇంజన్ సర్కారు రాష్ట్రాలలో దళితులపైన అనేక దాడులు జరుగుతున్నాయి. ఈరోజు నిన్నగాక మొన్ననే దళితులు మాల అయ్యప్ప మాల వేసుకొని గుళ్ళోకి పోతే ఆ గుళ్ళోకి రానికోకుండా మీరు దళితులు గుళ్ళోకి రాకూడదు, మీరు మాల వేసుకునే సరే ఏం వేసుకునే సరే రాకూడదు అని ఈరోజు దళితులను అవమానంగా కించపరచడం, దాడులు చేయడం, ఇలాంటి సంఘటనలు కోలాకోలగా ఈ దేశంలో నెలకొంటున్నాయి. కాబట్టి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా హెచ్చరిస్తున్నాం, ఈరోజు దళితులకు ఎక్కడనైనా అన్యాయం చేస్తే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఊరుకోదని మేము కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక జారీ చేస్తున్నాం.